అమ్మవారికి బోనం సమర్పించాలని చెప్పి ఆలోచనతోని ఆ కాలంలో ప్రారంభించిన బోనాల పండుగ ఇప్పటి వరకు కూడా అదే భక్తి భావంతో ఒక ధార్మిక చింతనతోని ముందుకు సాగుతుందంటే ఇది హిందూ సమాజం గొప్పతనం. అన్న భారతీయంగా ఉండడం మన అదృష్టం, హిందూగా ఉండడం పూర్వజన్మ సుకృతం. ఆ హిందూగా ఉంటాం కాబట్టి ఇవాళ బోనాల జాతర పండుగ జరుపుకుంటున్నాం, మన అదృష్టవంతులం మనం. కాబట్టి ఆ ధర్మం కోసం, ఆ సనాతన ధర్మం కోసం పనిచేయాలి, ఆ ధర్మ రక్షణ కోసం పనిచేయాలి, దేశ రక్షణ కోసం పనిచేయాలి, ఒక మంచి ఆలోచన పనిచేయాలి, అందరూ బాగుండాలని కోరుకోవాలి. అటువంటిప్పుడు మాత్రమే తల్లి మన కరుణాకరణ స్పందిస్తుంది. ఇలా లాల్ దర్వాజా టెంపుల్ ఇది చాలా పవర్ఫుల్ టెంపుల్, ఇది చాలా పవర్ఫుల్ టెంపుల్. మా కొండ సురేఖకి నిజంగా ఆ తల్లి ఆశీర్వాదం పక్కా ఉండాలి, ఎందుకంటే బాగా కష్టపడుతుంది అన్న, బాగా కష్టపడుతుంది. కానీ అక్కకి సహకరించోళ్ళు సహకరించాలి, అవునా కదా? ఇవాళ లాల్ దర్వాజా టెంపుల్ పోయినసారి కొంతమంది వచ్చిన నాయకులు వచ్చిర్రు, ఎన్ని కోట్లు ఇస్తారని మీకు? పది ఇచ్చినాయా? ఏ మీరే ఎవరు అకౌంట్లో పడ్డా చూసుకోరు, అకౌంట్లో పడ్డే కావచ్చు. మళ్ళీ పది కోట్లు అదే వీకి రాపోయా. ఇక కనబడ్డారా మళ్ళీ ఎక్కడైనా కనబడ్డారా? తల్లి చాలా పవర్ఫుల్ అన్న, మామూలు వదిలిపెట్టది, తెరమారు తెరమారు చేసి పడేస్తుంది, అవునా కదా? పది కోట్ల రూపాయలు ఇస్తా ఉన్నారు, ఇయ్యలే. ఇయ్యకుంటే ఏమేరు? కనబడకుండా వేరు. అందుకే పాలకులు ఎవరైనా మాట మాట్లాడముందు జాగ్రత్తగా మాట్లాడాలి, తల్లి శక్తిని గుర్తించి మాట్లాడాలి. వేదికలు పెట్టగానే ఫోటోల కోసం, టీవీల కోసం ఫోజులు వేయడానికి లేనిపోని హామీ లేదు. ఆ ధర్మం కోసం పనిచేయాలి, తల్లి కోసం పనిచేయాలి. మీకు ఒక విషయం చెప్తాను, ఈ పాత బస్తీలు నేను విమర్శిస్తలేనన్నా, నేను వాస్తవ విషయాలు చెప్తా. వాళ్ళు తిట్టుకుంటే తిట్టుకోవడానికి ఏం ఇబ్బంది లేదు. నేను ఇలా పాత బస్తీలో ఇరవై నాలుగు దేవాలయాల్లో ఈ బోనాల జాతర జరగాలని చెప్పి ఒక కమిటీ ఏర్పడ్డది. ఈ కమిటీ ఏర్పడితే దీనికి ఎనిమిది దేవాలయాలకు ఎన్ని పైసలు ఇచ్చారో తెలుసా అన్న? ఐదు లక్షల రూపాయలు ఇచ్చారు. ఎంత సరిపోతాయా అవి? సరిపోతాయా? రంజాన్ పండుగ ఎన్ని ఇచ్చారు తెలుసా మీకు? ఎన్ని ఇచ్చారు? ముప్పై మూడు కోట్లు ఇచ్చారు. ఓ అక్క అమ్మా ఇద్దరు మూడు వచ్చేద్దామా? ముప్పై మూడు కోట్ల రూపాయలు ఇచ్చారు. ఎంత? ఎన్ని కోట్లు? ముప్పై మూడు కోట్ల రూపాయలు ఇచ్చారు. ఇక అర్థం చేసుకోండి వాళ్ళు వీళ్ళు. అందుకే ఈ దేవాలయానికి ప్రత్యేకంగా నిధులు ఇవ్వాలి. దీన్ని చాలా శక్తివంతమైన దేవాలయం కాబట్టి ఈ దేవాలయ అభివృద్ధికి పక్కా ఈ ప్రభుత్వం ఉన్న పది కోట్ల రూపాయలు ఇవ్వాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నా. ఇప్పుడే మా వాళ్ళు చెప్పారు, పక్కన ఫరీద్ ఫరీద్ మార్కెట్ ఉంటుందట.
ఆ ఫరీద్ మార్కెట్ ఇస్తే ఈ దేవాలయాన్ని విస్తరించవచ్చు, దీనికోసం ఉపయోగించుకోవచ్చు అని చెప్పి ఇక్కడ భక్తులు అందరూ కోరుతున్నారు. అందుకే రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నా, ఆ ఫరీద్ మార్కెట్ ఏదో దేవాలయానికి ఇస్తే దాన్ని మళ్ళీ మతం పేరుతో చూడకండి. ఫరీద్ అని పేరు ఉందని చెప్పి మళ్ళీ వాళ్ళు ఏమైనా అంటారు కావచ్చు అని భయపడే ప్రయత్నం చేయకండి. దేవాలయానికి మొత్తం ఈ దేవాలయానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు రాష్ట్రం నుంచి కూడా భక్తులు వస్తారు కాబట్టి ఆ ఫరీద్ మార్కెట్ ఏదో వాళ్ళకి ఇస్తే ఆ దేవాలయాన్ని ఇంకా విస్తరించే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే ఈ పాత బస్తీలో ఈ పాత బస్తీలో గతంలో నేనే వచ్చిన, నేను రాష్ట్ర అధ్యక్షుగా ఉన్నప్పుడు ఉప్పుగూడలో కాళీమాత దేవాలయానికి కబ్జా అయిన ప్రయత్నిస్తే నేనే వచ్చినాను. వచ్చి దాన్ని రక్షించే ప్రయత్నం చేసిన, అక్కడ కార్యకర్తలకు అండగా ఉన్నా. ఈ పాత బస్తీలో కబేలాలు కబ్జా అవుతున్నాయి, దేవాలయాలు కబ్జా అవుతున్నాయి. అరే ఇంకా ఆరే కట్టుకోలు మూడు వందల కుటుంబాలు ఉంటారు పాపం కట్క సోదరి, అలా వాళ్ళ కబేలాలను కబ్జా చేసినారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం చేయకుంటే నెక్స్ట్ వచ్చేది ఎవరు సరే అప్పుడు ఇష్టం అన్న. ఈ దేవాలయం గొప్పతనం ఏదో, ఈ దేవాలయం రూపురేఖలు ఏ విధంగా మార్చాలో ఆ తల్లికి సేవ చేసే అవకాశం మాకిస్తే తప్పకుండా. ఈరోజు చూసిన కదా దేశంలో నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో కాశీ కానీ అయోధ్య కానీ దేవాలయాలు ఎట్లా అభివృద్ధి చెందుతున్నాయి, చెందుతున్నారా? కానీ పాత బస్తిని దేశాన్ని ఎక్కడ నిష్పడిన పాత బస్తిని ఇష్టపడ్డావనా ఇష్టపడ్డావనా పక్కా పాత బస్తీ మనది, ఎవరి జాగిరి మనదే అని అందరూ మంచిగా అనుకుంటామన్నా. సర్వే జన, ఇది హిందూ ధర్మం కోరుకుంటుంది. హిందువులే బాగుండాలి, ముస్లింలు బాగుండదు, క్రిస్టియన్లు బాగుండాలి కోరుకోమనం. సర్వే జన సుఖినోభవంతు అని చెప్పి లోక కళ్యాణార్థం అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకునే ధర్మమే హిందూ ధర్మం. కాబట్టి అందరు మీ అందరూ కూడా ఒక మంచి ఆలోచనతో ఉండండి. తప్పకుండా దేవాలయాల అభివృద్ధికి మనందరం ముందుండాలి, దేవాలయాల పరిరక్షణ కోసం మనందరం ముందుండాలి. మన ధర్మాన్ని కాపాడుకోవడానికి, మన సనాతన ధర్మాన్ని కాపాడుకోవడానికి హిందువులుగా మీరందరూ ముందుకు రావాలి.